అమలు చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి
కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన పార్టీని ప్రజల్లో ఎండకొడుతూ ముందుకు వెళ్తున్న భారతీయ జనతా పార్టీ అన్నపురెడ్డిపల్లి మండలంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. అధికార పార్టీ ప్రభుత్వం ఎలక్షన్ల సమయంలో ప్రజలకు మాట ఇచ్చిన విధంగా ఆరు గ్యారంటీలని పూర్తిగా అమలు చేయాలి. అర్హులైన అందరికీ ఇండ్లను, రేషన్ కార్డులను వెంటనే ఇవ్వాలని, మండలంలో ఉన్న అన్ని గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలని, గ్రామంలో ఉన్న రైతులందరికీ సకాలంలో ఎరువులను అందించే విధంగా చర్యలు తీసుకోవాలి, పోడు భూములకు పట్టాలను వెంటనే ఇవ్వాలని అను నినాదాలతో అన్నపురెడ్డిపల్లి మండల ఎంఆర్ఓ కార్యక్రమాన్ని మండల అధ్యక్షులు రమేష్ మరియు జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ను ముట్టడించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా నాయకులు, అధ్యక్షులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో నివసించే ప్రజల పరిస్థితి చాలా దుర్భరంగా ఉందని, ముఖ్యంగా రైతులకు సరైన సమయానికి యూరియా బస్తాలు అందక క్యూ లైన్లలో పడిగాపులు కాస్తున్నారని ఈ సందర్భంగా అన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండి కూడా ఈ ప్రాంతంలో ఇటువంటి పరిస్థితి ఉండడం దురదృష్టకరమని అన్నారు. ఈ ప్రాంత ప్రజలకు పోడు పట్టాలు ఇస్తానని గద్దెనెక్కిన నాయకులు వారి వైపు చూడకపోవడం, మరలా ఓట్లు వస్తున్నాయని గ్రామాల్లోకి రావడం ఎంతవరకు సమంజసం? ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ప్రజల వెంట ఉండి పనులు చేస్తామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, భోగికృష్ణ, మాజీ మండల అధ్యక్షులు గొడుగు శ్రీధర్ యాదవ్ మరియు జిల్లా మండల నాయకులు పాల్గొన్నారు.
రేషన్ కార్డు అయితే ఆన్లైన్లో పెట్టుకోండి. మేము వస్తాంలే. రేషన్ కార్డు ఆన్లైన్లో పెట్టుకోండి. భారతీయ జనతా పార్టీ ఈరోజు అన్నపురెడ్డిపల్లిలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము గుంప గుర్తుగా ఓట్లు వేసుకొని మరి నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి అందరితో ఓట్లు వేయించుకొని పేద ప్రజలతోని, ముఖ్యంగా మహిళలతోని పెన్షన్లు ఇస్తాం, వృద్ధాప్య పెన్షన్లు డబుల్ చేస్తామని చెప్పి, మరి వితంతుల పెన్షన్ డబుల్ చేస్తామని చెప్పేసి, రైతులందరూ కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పేసి, రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి, పోడు భూమి పట్టాలు ఇస్తామని చెప్పి, గిరిజనులు గిరిజనేత అందరూ కూడా మరి పట్టాలు ఇస్తామని చెప్పి, ఇటువంటి అనేక హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. ముఖ్యంగా ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా, నిరుపేదలైనటువంటి ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు తెలంగాణకి మూడు లక్షల యాభై వేల ఇల్లులు కట్టమని ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ గారికి ఆవాస్ యోజన కింద నరేంద్ర మోడీ గారు కేంద్రం నుంచి పంపించారు. ఒక్కొక్క ఇంటికి మూడు లక్షల యాభై వేల రూపాయలు మూడు లక్షల డెబ్బై ఐదు ఇళ్ల కోసం ఈరోజు నరేంద్ర మోడీ గారు పంపించారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఆ ఇచ్చినటువంటి ఇళ్ళని వాళ్ళకి నిరుపేదలకు ఇవ్వకుండా మరి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరుగుతారో, గతంలో రెండు ఇల్లులు మూడు ఇల్లులు ఉన్నాయో, ఎవరైతే యాభై వేలు ఇస్తామో లక్ష రూపాయలు ఇస్తామని నిరుపేదలను ఎవరైతే బ్లాక్మెయిల్ చేస్తారో యాభై వేలు లక్ష రూపాయలు అక్కడ ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు తింటారా, అక్కడ స్థానికంగా కాంగ్రెస్ లీడర్ తింటారో తెలియదు. కానీ మరి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా యాభై వేలు లక్ష రూపాయలు తీసుకొని ఇందిరమ్మ ఇల్లులు కేటాయిస్తారు.
అది నిజమేనండి, కాంగ్రెస్ జెండా పట్టుకున్న వాళ్ళకే ఇచ్చారు.
మరి ఇందిరమ్మ ఇల్లులు లక్ష రూపాయలు యాభై వేలు ఏ నిరుపేద మంది అనేక మంది మహిళలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది ఈరోజు? అసలు ఒక్కరికి ఇవ్వాల్సింది నిరుపేదలకు సర్వే చేసి ఇల్లు లేని నిరుపేదలకి, గుడిసెలు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఈరోజు ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలి. కానీ వాస్తవంగా అప్పటికే ఇల్లు ఉన్నటువంటి ఇళ్ళకి, లేదంటే కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్న వాళ్ళకి, వేరే పార్టీలో తిరిగే వాళ్ళకి, లేదంటే డబ్బులు ఇచ్చే వాళ్ళకి యాభై వేలు లక్ష రూపాయలు లక్షలు ఇస్తేనే ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు కేటాయించే పరిస్థితి ఉంది. ఈ రోజు మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వము కూడా మరి పెన్షన్లు ఇవ్వలేదు. గతంలో అనేక మంది వృద్ధులకి పెన్షన్లు ఇస్తారు, వృద్ధాప్య పెన్షన్, ఇంటికో పెన్షన్ వస్తే ఇంట్లో ఉన్నటువంటి మొత్తము మా భార్యాభర్తలకు కూడా పెన్షన్ ఇస్తామని రేవంత్ రెడ్డి చెప్పిండు. దాన్ని డబుల్ చేస్తా అని చెప్పిండు. ఈ రోజు కూడా సంవత్సరంన్నర అయినా కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఒక్క వితంతు ఒక్క వృద్ధాప్య పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. మరి భర్తలు చనిపోయిన వాళ్ళకి వితంతు పెన్షన్లు ఇస్తాము, వాళ్ళకు కూడా డబ్బులు చేస్తామని చెప్పిండు. ఈ రోజు కూడా అనేక మంది ఈరోజు వితంతువులు, ఒంటరి మహిళలు ఈరోజు మరి దరఖాస్తులు చేసుకున్నారు. ఆ యొక్క దరఖాస్తులు అతిగతి లేని పరిస్థితి ఈరోజు రాష్ట్రం అంతా ఉంది. ముఖ్యంగా అన్నపురెడ్డిపల్లిలో కూడా పరిస్థితి ఉంది. ఈ రోజు రైతు భరోసా లేదు. రైతు బంధు మరి రైతు బంధు ఇస్తామని చెప్పినటువంటి రైతు బంధు కూడా ఎవరికి కూడా రైతులకు యాభై శాతం రైతులకు కూడా రుణమాఫీ కాని పరిస్థితి. ఈరోజు రైతు భరోసా ఇస్తామని చెప్పారు. ఈరోజు రైతు భరోసా ఎవరికి కూడా ఇవ్వలేదు. ఒక కేవలం రాబో ఎన్నికలు వస్తున్నాయని కొంతమంది తూతూ మంత్రికి స్థానిక సంస్థ ఎన్నికలలో మళ్ళీ ఒకసారి మోసం చేయాలని చెప్పేసి ఈరోజు రైతు బంధు ఒక దఫా వేశారు, మూడు దఫాలు ఎగ్గొట్టి. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద కూడా మళ్ళీ ఒకసారి వస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. మొత్తం మహిళలు పాపం అమాయక మంది మహిళలు ఉన్నారు. ఇన్ని రోజులు సంవత్సరం ఉన్నారు ఇవ్వలేదు. మళ్ళీ ఒకసారి ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లతోనే మీరు వచ్చే లిస్టులో మీ పేర్లు ఉంటాయని మభ్య పెడుతున్నారు. కానీ ఇదన్నీ కూడా పచ్చి అబద్ధాలు. కేవలం మళ్ళీ ఒకసారి ఓట్లు దండుకొని మళ్ళీ ఒకసారి ప్రజల్ని మోసం చేయడం కోసం ఈసారి ఈ దఫా లిస్టులో మీ పేరు ఉంటుంది, వేరే పార్టీలలో కానీ వేరే వాళ్ళకి ఓట్లు వేస్తే మటుకు మీకు ఇందిరమ్మ ఇల్లు రావని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి విషయాలన్నిటి మీద ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ యొక్క అన్నపురెడ్డిపల్లి మండలంలో ప్రజల పక్షాన, మహిళల పక్షాన, పేదల పక్షాన, నిరుపేదల పక్షాన మేము ఈరోజు ఆందోళన కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు ఎంఆర్ఓ గారికి, అధికారులకి మేము ఒక నెల రోజులు సమయం ఇస్తాము. నిరుపేదలైనటువంటి ఎవరైతే అప్లికేషన్లు పెట్టుకురో, అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిరుపేదలందరికీ కూడా, ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులో ఇవ్వాల్సిన అవకాశం అవసరం ఉన్నది. లేకపోతే దానికి సంబంధించినది మేము అధికారుల దృష్టి తీసుకెళ్తాం. ఏ విధంగా కొట్టాడాలో తప్పకుండా యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు మంచి మెడలు వస్తాం. దాంతోపాటు అనేక మంది రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారు. పెళ్లి అయిన వాళ్ళతో ఈ మధ్యలో ఈ ఐదు పది సంవత్సరాలు అనేక మంది పెళ్లి అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పిల్లలు వాళ్ళు మరి వాళ్ళు కొత్తగా కుటుంబాలు కొత్తగా వాళ్ళ యొక్క కాపురాలు పెట్టి బయట జీవనం కొన వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వాలి.
పిల్లగాళ్ళు కూడా పెద్దోళ్ళు అయిపోయినారు, రేషన్ కార్డు లేదు.
రేషన్ కార్డు అంటే నరేంద్ర మోడీ గారు ఎంతమందికి రేషన్ కార్డు ఏమని చెప్తారు. ఈరోజు ఎనభై కోట్ల మందికి ఉచితంగా రేషన్ ఇస్తున్నాడు.
ఆయుష్మాన్ భారత్ అమలు చేస్తుండే ఒక్కొక్కరికి ఐదు ఐదు లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్యం, అంతా కార్పొరేట్ స్థాయిలో వైద్యం. మీరు ఎంతమందికైనా ఇవ్వండి, మేము ఉచితంగా మేము మేము రేషన్ ఇస్తాము, వాళ్ళకి కావాల్సిన అన్ని ఇస్తామంటే మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి పోయే నష్టం ఏందో చెప్పండి. ఎందుకంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క రేషన్ కార్డు ఇస్తే నరేంద్ర మోడీ గారు బొమ్మ వేయాలని ఒక రూల్ ఉన్నది. ఇది కేంద్రం ఇచ్చేది కాబట్టి నరేంద్ర మోడీ గారు బొమ్మ ఇస్తే ఈ యొక్క రేషన్ కార్డులు, ఉచిత రేషను, ఈ యొక్క ఆయుష్మాన్ భారత్, నరేంద్ర మోడీ గారు ఇస్తున్న పథకాలన్నీ కూడా ఈ యొక్క ప్రజలకు తెలుస్తుంది. మళ్ళీ మాకు ఓట్లు వేయాలని ఒక భయాందోళనతో ఈ యొక్క కేవలము ఈ రోజు పేద ప్రజలు పొట్ట కొడుతున్నారు ఈరోజు. కాబట్టి ఇవన్నీ కూడా అంశాలు తప్పకుండా రేషన్ కార్డు అందరూ కూడా ఇవ్వాలి. ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో భర్త చనిపోయిన వాళ్ళు వెంటనే వాళ్ళని ఐడెంటిఫై చేసి మరి వాళ్ళు ఎవరైతే భర్త డెడ్ డెత్ సర్టిఫికేట్ పెడతారో లేదంటే ఆ యొక్క భర్తలతో విడిగా జీవిస్తున్నారో ఆ యొక్క డేటా పెడితే వెంటనే వాళ్ళకి మంజూరు చేయాల్సిన అవసరం లేదు. వృద్ధులు ప్రతి ఒక్కరికి యాభై సంవత్సరాలు దాటిన వృద్ధులందరూ కూడా పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తా అని చెప్పినారు. సంవత్సరం అవుతుంది, వెంటనే అప్లికేషన్ తీసుకోవాలి. ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి. మీరు చెప్పినట్టు వాళ్ళకి డబ్బులు చేయాలి. కాబట్టి ఇవన్నీ అంశాలు కూడా వెంటనే మేము ఒక నెల రోజులు ఈ యొక్క ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ గారు సమయం ఇస్తున్నాము. లేకపోతే వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు రాకపోయినా, రేషన్ కార్డు రాకపోయినా, మరి వృద్ధాప్య పెన్షన్ రాకపోయినా, వితంతు పెన్షన్ రాకపోయినా ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయకపోతే రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ వాళ్ళందరి పక్షాన పోరాటం చేస్తుంది. వాళ్ళ చివరి వ్యక్తి వరకు కూడా అన్ని పథకాల అమలు అయ్యేంత వరకు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పాటు కొట్లాడతాం. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఈ యొక్క ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీ వెంటనే అమలు చేయాలి. లేకపోతే రాబో రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎమ్మెల్యేని కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రజాపులు ఊర్లలో కూడా తిరిగి ఇచ్చే పరిస్థితులను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్న వాళ్ళని.
జై బిజెపి, జై బిజెపి.